TV7 news కి స్వాగతం.
ఈరోజు మాంత్రికి గ్రామానికి సందర్శన కోసం వచ్చాం. ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ఈ గ్రామం అంతా తిరిగాం. ఒకసారి దగ్గర పాఠశాల దగ్గర, స్కూల్ దగ్గర ఒక సమస్య కనిపించింది. మంచినీళ్ళ దగ్గర ఒక ట్రాన్స్ఫార్మర్ ఉండి అది ఒక సమస్య కనిపించింది. అన్నింటికన్నా పెద్ద సమస్య మంచినీళ్లు 3 రోజులకు ఒకసారి ఇమ్మని చెప్పాము. ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చాం, దానికి సంబంధించిన డబ్బులు కూడా ఇచ్చాము. అయినప్పటికీ కూడా 3 రోజులకు ఒకసారి రావట్లేదు, వారానికి ఒకసారి వస్తా అంటారు. దాని గురించి గట్టిగా ఆఫీసర్లకు అందరికీ చెప్పాం. అవసరమైతే కాంట్రాక్టర్ని మార్చైనా పర్లేదు, 3 రోజులకు ఒకసారి నీళ్లు ఇచ్చే ఏర్పాట్లు చేయమన్నాం. కొంతమంది చెప్పారు మధ్యాహ్నం పూట నీళ్లు వస్తున్నాయి, సాయంకాలం పూటకు మార్చాలన్నాం. అది కూడా మేము వెంటనే చేసి మాంత్రికి గ్రామంలో ఉన్నటువంటి ప్రజల్ని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తాం.
అని చెప్తున్నారు. ఏమనంటే నీళ్ళ ట్యాంకులు బంద్ అయినా నీళ్ళు లేవు ట్యాంకులు అని అంటున్నారు. అసలు ఇక్కడ నీళ్ళు రావడం లేదు సార్.
ఎప్పటి నుంచి రావడం లేదు నీళ్ళు?
ఇప్పుడు 15 దినాలు అయినా సార్, రాను అసలు.
15 రోజులు, వారం 10 దినాలకి ఇడుస్తున్నారు సార్.
10 రోజులకు ఒకసారి వస్తున్నావా?
10 రోజులకైనా రావడం లేదు సార్.
10 రోజులకు కూడా రావడం లే?
లేదు. ఈ రోజు ఇక మీరు వచ్చినారని ఇడుస్తున్నారు అంతే.
మీ పేరమ్మా?
నా పేరు నాగం సార్.